హాయ్, నమస్తే friends, welcome to my channel Jyothi Kesari. ఈరోజు మనం చాలా ఈజీగా చేసుకునే Cauliflower pakoda గురించి తెలుసుకుందాం. ఈ Cauliflower పకోడీని చాలా తక్కువ టైంలో ఎంతో రుచిగా క్రిస్పీగా తయారు చేసుకోవచ్చు. కాలీఫ్లవర్ ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో vitamin C, vitamin K, folate వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచడానికి, ఎముకలను బలోపేతం చేయడానికి, జీర్ణక్రియను మెరుగుపరచడానికి సహాయపడతాయి. ఈ Cauliflower pakoda కోసం నేను ఇక్కడ తాజాగా ఉండే ఒక పెద్ద సైజు కాలీఫ్లవర్ని తీసుకున్నాను. దానిని ఇక్కడ చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెను తీసుకుని దానిలోకి ఈ కాలీఫ్లవర్ ముక్కలు మునిగే విధంగా వాటర్ని తీసుకోవాలి. దీనిలోకి ఒక పావు టీ స్పూన్ పసుపును వేసుకుని 10-15 నిమిషాలు నీటిని మరగనివ్వాలి. ఇలా మరిగిన నీళ్ళల్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలను వేసుకోవాలి. ఇలా ముక్కలను ఒకసారి గరిటెతో తిప్పి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా వేడి నీళ్ళల్లో వేయడం వలన మనకు కనిపించని పురుగులు ఏమైనా ఉంటే ఆ వేడికి పైకి తేలి కనిపిస్తాయి. ఇప్పుడు ఈ ముక్కలను ఒక స్ట్రైనర్ సహాయంతో నీటిని వేరు చేసుకోవాలి. ఇలా వేరు చేసిన ముక్కలను ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి 1 టేబుల్ స్పూన్ గోధుమ పిండి, 2 టేబుల్ స్పూన్ శనగపిండి, అలాగే 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్, 1 టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్, అలాగే అర టీ స్పూన్ కారం, అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం, వెల్లుల్లి, ధనియాలు మరియు జీలకర్ర గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ నిమ్మరసాన్ని వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ మిశ్రమం కొంచెం పొడి పొడిగా అనిపిస్తే మనం కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. నాకు ఇక్కడ వాటర్ని యాడ్ చేసే అవసరం రాలేదు. ఇక్కడ చూపిస్తున్న విధంగా ముక్కలకు ఇలా పైన ఒక లేయర్ లాగా పట్టాలి. ఇలా కలిపిన మిశ్రమాన్ని ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడయ్యాక దీనిలోకి మనం కలిపి పెట్టుకున్న కాలీఫ్లవర్ మిశ్రమాన్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ఒక్కొక్కటిగా విడివిడిగా నూనెలోకి జాగ్రత్తగా వేసుకోవాలి. ఇక్కడ కాలీఫ్లవర్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి దీని పోషక విలువలు కొంత మొత్తంలో తగ్గుతాయి. ఇప్పుడు వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని ఒక జాలి గరిటెతో బయటకు తీసుకొని వేరొక బౌల్లోకి వేసుకోవాలి.
మిగిలిన అన్ని ముక్కలను ఇదే విధంగా ఒక్కొక్కటిగా వేసుకుని జాగ్రత్తగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మీరిక్కడ మంటను లో ఫ్లేమ్లో పెడితే ముక్కలు ఆయిల్ని ఎక్కువగా పీల్చుకుంటాయి. అలాగే మరీ హై ఫ్లేమ్లో కుక్ చేస్తే కాలీఫ్లవర్ ముక్కలు లోపల సరిగ్గా ఫ్రై అవ్వవు. అందుకే మీడియం ఫ్లేమ్లోనే వీటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. అంతే, ఎంతో సింపుల్గా చాలా టేస్టీగా మనము కాలీఫ్లవర్ పకోడీని రెడీ చేసుకోవచ్చు. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే చాలా సింపుల్గా ఉండి ఎంతో రుచికరంగా ఉండే ఈ స్నాక్ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.